सवावेश आने की इपुरो मना अध्यक्ष चलो नाम चिंतित करने इतने तेजस्वी मामला ये पदरुल उसपे कुछ जब दाहा नहीं थी आपको जो उससे चिड़काव से मजा दे रहे हैं ये मनखती हो गया है मामला और एक मेहमान एमएलए वर्जा विशाह నజురా సాహెం టెస్టు స్థలము ఇది మా సొంత స్థలము అని ఒక నలభై సెంట్లు ఇప్పుడు మసీదు ఉండే ప్రాంతము శివారెడ్డి అనే ఎరుగుంట్ల తరిగి కంటి డాక్టర్గా అమ్మడం జరిగింది శివారెడ్డి అనే కంటి డాక్టర్కు మేము వారసులము అని కొంతమంది నజుల్లా సాహెబ్ మేము దాయజులం అని అమ్మడం జరిగింది డెబ్బై ఆరు డెబ్బై ఏడులో ఎనభై ఆరు ఎనభై ఏడులో అప్పుడు ఎమ్మెల్యే గారు మొదటిసారి ఎమ్మెల్యే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యే అయినారు అప్పుడు మేము ఆయన దగ్గరకు పోయి ఈ విషయం చెప్తే ఆయన ఒక లీగల్ కమిటీ వేశారు లీగల్ కమిటీ అంటే అడ్వకేట్ ఉందో వాళ్ళ తరఫున రాజారెడ్డి గారు రాజశేఖరరెడ్డి గారు తండ్రి రాజారెడ్డి గారు వచ్చినారు ఎమ్మెల్యే గారు రాజారెడ్డి గారిని మాట్లాడి సమస్య పొద్దుటూరు సమస్య ముస్లింలకు చెందిన సమస్య ఈ సమస్యను మేము శాంతియుతంగా పరిష్కారం చేయాలని చెప్పి రాజారెడ్డి గారితో మాట్లాడి ఒక లీగల్ ఒపీనియన్ కమిటీ నిర్మాణం చేయడం జరిగింది ఆ రోజుల్లో లీగల్ ఒపీనియన్ కమిటీ మున్సిపల్ ఆఫీస్లో సమావేశం చెప్పి మున్సిపల్ ఆఫీసులో కడుపులో వాళ్ళకు సంబంధించిన మాదేవి చెప్పుకునే వాళ్ళకు సంబంధించిన కొంతమంది లాయర్లు ప్రదుడు పట్టణానికి సంబంధించిన ఆస్తి ఇది అని చెప్పేట చెప్పే తక్కువ కొంతమంది లాయర్ను కూర్చొని ఎమ్మెల్యే గారు కూడా కూర్చొని దీర్ఘంగా పరిశీలించి వీలునామాలన్నీ చదివి ఈ ప్రాపర్టీ ఎవరి పేరుతోనూ లేదు పంతొమ్మిది వందల నలభై నాలుగులో నజుల్లా సాహెబ్ గారు రాయించిన వీలునామా ప్రకారం ఈ ప్రాపర్టీ అతని తదంతరం ఎవరైతే వీలమ్మ రాసినారో అతని తదంతరం వాళ్ళ శిష్యుడు వాళ్ళ శిష్యుల తర్వాత శిష్యులు తర్వాత ముస్లిం ప్రజలు అని రాసినారు గాని నా బంధువులకు నా కొడుకులకు నా కుమార్తెలకు ఈ ఆస్తి చెందుతుందని వీళ్ళమ్మ రాయలేదు కాబట్టి ఆ రోజుల్లో లీగల్ ఒపీనియన్ తీసుకొని ఈ ప్రాపర్టీ సొంత వారికి ఎవరికి రాదు ఒక సెంటు భూమి ఇక్కడ అమ్మేదానికి కానీ కొనేదానికి కానీ ఎవరికి హక్కు లేదు మీరు అభివృద్ధి చేసుకోండి అని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది ఆ రోజులో మిగతా ఉన్నబడిన స్థలము ఎకరా యాభై సెంట్లు ఎకరా యాభై సెంటులు మనం కాపాడుకోవాలని ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ అందరికి తెలియజేసుకుంటున్నాము పెద్దలు ఎమ్మెల్యే గారు ఆయన నిస్వార్థపరుడు అందరికీ కావలసిన వాడు మంచి ఏదైతే దాని వెనకల్లో నడిచేడు మనాతన అనే భేదం లేనివాడు అందులో మాకు సురేష్ నాయుడు కూడా చాలా మా అందరికి కావాల్సిన వాడు చిరుపరిచితుడు వీళ్ళందరూ కలిసి న్యాయం వైపు నిలబడి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ చేతుల మీదుగా జరిపించి ఈ ఆస్తిని కాపాడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి జరుపున నేను పెద్ద ఆయనకు సురేష్ నాయుడు గారికి ఈ వేదిక మీద ఉండే పెద్దలందరికీ ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ మరి మరి తెలియజేసుకుంటూ మీ అందరూ వచ్చిన దానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ వృధా చేయకుండా మనము ఆయన చేయించుకోవాలని వచ్చిన పనులు చేయించుకొని రాబోయే కాలంలో తరాలకు ఈ ఏరియాలో ఉండే ప్రాపర్టీ ఉపయోగపడే విధంగా మీరు శాశ్వతం కాదు మేము శాశ్వతం కాదు మనం చేసే పనులే శాశ్వతము మనం ఇప్పుడు చేసిపోయినట్టు భవిష్యత్తు కళాలకు ఉపయోగపడతాయి ఎవరో చేసిపోయినట్టు మనం అనుభవిస్తామనే ఆలోచనతో మనం అందరం కూడా పని చేయాలని చెప్పి ఎవరో స్వార్థపరులు చెప్పే మాటలు వినకుండా మనం న్యాయం వైపు ఉండేది విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పి నేను సందర్భం సందర్భంగా తెలియజేసుకుంటూ నజరు నజర్ అనేది పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆయన వీలనామా రాస్తూ తన మసీదు మఠాన్ని కొనసాగిస్తూ ఎవరికి అమ్ముకోకుండా ఇది ఎవరు తెలియచేయకుండా ఇది శాశ్వతంగా ప్రభుత్వ ప్రజల యొక్క ముస్లిం సోదరులకు ఉపయోగపడాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన రాసిపోయాడు ఇప్పుడు మనం అట్లా రాసేవాళ్ళం ఇక్కడ కూర్చునే వాళ్ళు ఎవరు లేరు మంచి సంకల్పము నలభై నాలుగులో ఆయన అంటే ఇప్పటికి దాదాపు నూరు సంవత్సరాలు నూట నలభై సంవత్సరాల కిందట ఆయన అటువంటి ఆలోచనతో పొద్దుటూరు ప్రజల భవిష్యత్తు కోసం అది ఉపయోగపడాలనే తన సొంత ఆస్తిని కొడుకులకు బిడ్డలకు ఎవరికి రాయించాలి ప్రజానికానికి ఇక్కడ నటం జరగాల నిరంతరం అందుబాటులో ఉండాలని మనిషి ఉద్దేశంతో రాయించారు మనం కొడుకులు బిడ్డం కాదని ఎవరు ఎంత గొప్పవాడు మనం ఆలోచించాలి ఈ అగ్రిమెంట్ మేరకే మనం దీంట్లో అయితే రైట్ లేదు మనకు దానికి హక్కు లేదు ఇది నిరంతరం ప్రజల కోసమే ఉండాలనే దాని మీద ఆయన రాసిపోయినాడు అనేది చెప్తే చాలాసేపు వాగ్విధాలం ఏమీ జరిగిన తర్వాత అది వాళ్ళు ఆయన వదిలిపెట్టే సరేనా మీకు వచ్చేటట్టు లేదని చెప్పి వెళ్ళిపోయినాడు కనుక ఆ రోజు నుంచి ఈ భూమి ఈ స్థలం ఎక్కడే ఉంది ఇప్పుడైనా కూడా ప్రొద్దుటూరు ప్రజల ఆస్తి ఎవైతే ఉంది ఇంట్లో సొంత వాళ్ళకి కానీ మన బయట వాళ్ళకి కానీ ఎవరికి అప్పు లేదు అటువంటి అప్పు లేని ఈ ఆస్తిని ప్రొద్దుటూరు ముస్లింస్ మరి ఏం మంచి పని చేయాలని ఆలోచిస్తున్నారో మీరు ఆలోచన చేయండి మీ ఆలోచనకు అనుగుణంగా మేము అన్ని రకాలు సహకరిస్తాం అది ఇప్పుడు మన డెవలప్మెంట్ కమిటీ అనేది ఏర్పాటు అయిన తర్వాత కేవలం నిస్వార్థంగా వాళ్ళ ఇంట్లో కాదు రాగి భోజనం తిని వచ్చే వాళ్ళని మాత్రమే కమిటీ గా పెట్టండి ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం ఉండకూడదు ఇలా ఉద్దేశం అది స్వర్గంలో ఉండి ఆయన దీనిని నేను ఎట్లా జరుగుతాను ట్రస్ట్ అనేది చూస్తాడు చూస్తాడు కాబట్టి ఎక్కడా అవకాశం లేని పరిస్థితుల్లో దీనికి ఒక మంచి వ్యక్తులు నియమించండి మత పెద్దలు నియమించండి వాళ్ళ ఆలోచన మేరకు ఏం చేయాలనేది మీరు ఆలోచించుకోండి మీరు ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ మాట్లాడదాం మనం అందరూ ఆ నిర్ణయాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తావాలని మీకు అందరికీ సవినియంగా తెలియజేస్తూ సేవ చేసుకుంటున్నాం గతంలో చెప్పినట్టు వీళ్ళ మా రాయడం జరిగింది దీన్ని ఇన్ని రోజులు కష్టపడి మైనార్టీ పెద్దలందరూ కూడా కాపాడుకుంటూ వచ్చారు ఇప్పుడు కూడా తరలు జరిగాయి ఆశీలు పెరిగాయి కాబట్టి వీలైనంత త్వరగా ఇప్పుడు కూడా మా అందరి సహకారాలు దీనికి కాంపౌండ్ వాళ్ళు కానీ మిగతా కార్యక్రమాలు ఏది చేసేదాన్ని కూడా మా వంతు తప్పకుండా సహాయం చేస్తారు పది లక్షల రూపాయలు మెటీరియల్ కానీ ఏ రూపంలో అయినా తక్కువ కాకుండా నేను ఈ కాంపౌండ్ వాళ్ళకు మెటల్ కానీ బ్రిక్స్ కానీ సిమెంట్ కానీ ఎందుకంటే డబ్బు ఇస్తే అవుతుంది మెటీరియల్ మెటీరిస్తాను తప్పకుండా న్యాయం జరుగుతుందని ఈరోజు పొద్దుటూరు పట్టణంలోని మైదుకు రోడ్డులో నజరుల్లా షహర్ ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నజుల్లా షా ట్రస్టు ఈమా ప్రకారంగా ఆయనకు గుండబడిన ఆస్తి అభివృద్ధి కోసం పొద్దుటూరు శాసనసభ్యులు రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహకార్యదర్శి తెలుగుదేశం పార్టీ సురేష్ నాయుడు గారు ముఖ్య అతిథులుగా పిలుచుకొని పొద్దుటూరు పట్టణంలోని మత పెద్దలు వ్యాపారస్తులు ప్రొద్దుటూరులో ముస్లిం అందరూ కలిసి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు అయింది దాంట్లో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు ఒక పది రోజుల్లో ఒక మంచి ప్రణాళిక తయారు చేయండి ఈ ఉండబడిన ఆస్తిలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేయదలుచుకున్నారు ఇక్కడ కాంపౌండ్ కూడా కట్టుకొని ఆశానికి ఆశయాన్ని కాపాడండి నజరు సాహెబ్ ఆశయాల మేరకు అభివృద్ధి చేయండి ముస్లిం పేదలకు సహాయపడే విధంగా ఉండాలని చెప్పి వారు సూచనలు ఇవ్వడం జరిగింది ఆ సూచనల ప్రకారం ఇక్కడ ఈ కమిటీ వారే కాకుండా పొద్దుటూరు పట్టణంలో ఉండే కొంతమంది పెద్దలను కలుపుకొని ఒక అంచనా వేసి ఇక్కడ ఏం చేస్తే బాగుంటుంది మధురస పెట్టాలా ఏదైనా ఎతీమ్ ఖానా పెట్టాలా కన్సెక్షన్ ఏదైనా చేసి ఆదాయం పెంచాలా నజల స్వామి వారి దర్గా అంచనాలు వేసి ఆడ దర్గా ఏ విధంగా ఏర్పాటు చేయాలా అని దర్గా స్వాముల వారైతేనేమి పేష్మి మామల వారు అయితేనేమి మన అడ్వకేట్స్ వ్యాపారస్తులు అందరూ కలిసి పొద్దుటూరు నడిపొడ్డున ఉండే ఈ ప్రాపర్టీని అభివృద్ధి పరిచే విధంగా అందరం కూర్చొని సమావేశమైనాము ఈ వార్తను పొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ తెలుపుతూ అందరూ తింటూ భాగ్యస్వామ్యం భాగస్వామ్యం కావాలని అందరి చేతోడు వాదోడు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ పొద్దుట పెడుతున్న ప్రజలు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియదు సెలవు తీసుకుంటున్నాను